కృష్ణుడు మరియు draupadi కథ. రాఖీ పండుగ ఆవిర్భావం. ఒకానొకప్పుడు మహాభారత కాలంలో కృష్ణుడు పాండవులను సందర్శించడానికి వచ్చాడు. వారు మాట్లాడుకుంటున్నప్పుడు కృష్ణుడు పొరపాటున తన సుదర్శన చక్రం అంచుతో తన వేలు కోసుకున్నాడు. రక్తం పారడం మొదలైంది. ఇది చూసిన draupadi, పాండవుల భార్య, వెంటనే తన చీర నుండి ఒక ముక్కను చించి కృష్ణుని వేలికి కట్టింది. ఈ ప్రేమ శ్రద్ధతో చేసిన పనికి కృష్ణుడు ఎంతో మంత్రముగ్ధుడయ్యాడు. draupadiకి తాను ఎప్పుడైనా సహాయం అవసరమైనప్పుడు ఆమెను రక్షిస్తానని వాగ్దానం చేశాడు. draupadi చేసిన ఈ చర్య రాఖీ పండుగ ఆవిర్భావానికి కారణమని నమ్ముతారు. ఇది అన్న మరియు అక్క చెల్లెళ్ల మధ్య రక్షణ సంబంధాన్ని సూచిస్తుంది. draupadi కౌరవుల సభలో అవమానించబడినప్పుడు కృష్ణుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు మరియు ఆమెను రక్షించాడు. ఈ కథ రాఖీ బంధం యొక్క ప్రాధాన్యతను, అక్కా చెల్లెళ్ళ రక్షించడానికి ప్రమాణం చేయడం, అన్నలకు మంచి జరగాలని ప్రార్థించడం వంటి అంశాలను ప్రాధాన్యతనిస్తుంది. రాఖీ పండుగ అనేది ప్రేమ, రక్షణ మరియు అన్నా చెల్లెళ్ల మధ్య ఉండే లోతైన బంధానికి ఒక చిహ్నం.